హలో హాయ్ అండి. ఇది అగ్నిగంగమ్మ వారి టెంపుల్ అండి. ఇది మనకి neelavadi అనే ప్రాంతంలో ఉంది. ఇది మేము ఉండే టికిరీకి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంది. పార్వతీపురానికి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అంటే ఇన్ బిట్వీన్ ఆంధ్ర ఒరిస్సా మధ్యలో ఉందండి. అటు తెలుగు ప్రజలు, ఇక్కడ వరియా ప్రజలు కూడా ఈ అమ్మవారిని సందర్శించుకుంటారు. సో ఇది వెళ్ళే రూట్ అండి. అక్కడ మనకి కనిపిస్తుంది కదా, అదే అగ్నిగంగమ్మ టెంపుల్. ఇక్కడ కాలు కడుక్కుని మనం లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ తిరునాళ్ళు జరుగుతాయండి. అయితే మనం తిరునాళ్ళకి ముందు రోజు అయితే ఆలయాన్ని దర్శించుకున్నాం. తిరునాళ్ళలో మనం దర్శించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ముందు రోజే దర్శించేసుకున్నామండి. ఇక్కడ చెట్టు దగ్గర ఇలా రెడ్ కలర్ జెండాలు కడతారు. మనకి పసుపు కుంకుమతో పాటు రవికెల గుడ్డ ఎలా ఇస్తారో ఇక్కడ ఈ విధంగా ఈ జెండాను అయితే ఇస్తారు. పసుపు కుంకుమతో పాటు మనకి, అంటే కొబ్బరికాయ పసుపు కుంకుమతో పాటు ఆ జెండాను కూడా ఇస్తారన్నమాట. ఈ విధంగా అయితే లైన్లో వెళ్ళవలసి ఉంటుంది. మనకి 10 రూపీస్ అండి టికెట్. నార్మల్ డేస్లో పెద్ద టికెట్ ఏముండదు. ఇప్పుడైతే తిరునాళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలా టికెట్ అయితే ఉంటుంది. మేము గుడికి వెళ్ళేటప్పటికి 3-4 అలా అయిందండి. ఆ టైంలో కూడా దర్శించుకుంటున్నారు అందరూ కూడా. కానీ గర్భగుడి అయితే క్లోజ్ చేసే ఉంది. ఇక్కడ పళ్ళెంలో మనం దక్షిణ సమర్పించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా బయటకు వచ్చేస్తే ఇక్కడ మనకి ప్రసాదాలు విక్రయిస్తున్నారు. లడ్డు ఇంకా పులిహోర విక్రయిస్తున్నారండి. ఇది ఫ్రంట్ సైడ్ అండి. మనం సైడ్ నుంచి లోపలికి వెళ్ళాం కదా, ఇది ఫ్రంట్ సైడ్. ఇక్కడ పందిరి చూడండి, అక్కడ దొరికిన ఆకులతోనే వేశారు. మనకి ఇక్కడైతే కొబ్బరి ఆకులతోనే వేస్తారు కదా, కొంచెం వెరైటీ అనిపించింది. సో ఈ విధంగా ఇక్కడే మనం దీపారాధన అది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బయటకు వచ్చేస్తే ఇలా ఖాళీ ప్లేస్ ఉందండి. రేపటి నుంచి తిరునాళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ ఖాళీ ప్లేస్ అంతా కూడా ఫిల్ అయిపోతుంది. మనం వెళ్ళేటప్పటికైతే ఖాళీగా ఉంది కానీ. సో గుడి నుంచి బయటకు వస్తే ఈ ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ చెప్పుల స్టాండ్ అవి ఉన్నవి, ఇంకా కొబ్బరికాయలు అవి కూడా విక్రయిస్తున్నారు. సో ఇక్కడ నుంచి మనం అక్కడ ఆర్చ్ దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. ఆర్చ్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ మాట అది. సో ఆ రోడ్ నుంచి పార్వతీపురం వెళ్ళవచ్చు. సో ఇక్కడ మనకి ఈ మెయిన్ రోడ్లో ఈ షాప్స్ అన్నీ కూడా పెట్టారు. ఈ షాప్స్ చిన్నప్పుడు మనం చూసిన తీర్థంలాగా అనిపించింది నాకు. అంటే మన సైడ్ ఇప్పుడు ఇలా ఉండట్లేదు కదా, ఇక్కడైతే ఇలానే ఉంది ఇంకా కూడా. సో వీళ్ళు కొంచెం ట్రైబల్ పీపుల్ కాబట్టి వీళ్ళు ఇంకా గజ్జెలు అవి కట్టుకుని డ్యాన్స్లు అవి చేస్తూ ఉంటారండి ఏమైనా ఫెస్టివల్ వస్తే. అందుకే అనుకుంటా గజ్జెలు ఉన్నవి. ఇంకా నెయ్యి తీసుకోవడానికి పెద్ద పెద్ద గరిటెలు, ఇంకా స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ పెట్టుంచారు. ఇదివరకు బఠానీలు అవి ఉండేవి కదా తీర్థంలో, సో అలాగే ఉంది తీర్థం. బఠానీలు అవి కూడా విక్రయిస్తున్నారు ఇక్కడ ఇంకానే. ఇది అగ్నిగంగమ్మ ఆర్చ్. ఇందాక మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాం కదండి. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ ఫినిష్ చేసుకొచ్చాము. ఇదంతా కూడా రైట్ సైడ్ తీర్థం అన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్కి వెళ్తున్నాము. ఇక్కడ బొమ్మలు అవి ఇవి చాలా ఉన్నవి. ఇక్కడ అన్నీ కూడా చెరుకు తోటలు ఉన్నాయండి. చూడడానికి చాలా బాగుంది.
సో ఈ విధంగా చెట్టు కింద అయితే ఇలా ట్రైబల్ పీపుల్ అయితే ఉన్నారు. వీళ్ళు కొండ ప్రాంతానికి చెందినవారండి. ఇదంతా కొండ ప్లేస్ కదా. వీళ్ళు ఎక్కువగా ఇది తింటారండి. శనగల్లో నేను వీడియో కూడా పెట్టాను చూడండి. శనగల్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంకా కొత్తిమీర వేసుకుని తింటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా సైడ్ ఉండే షాప్స్ మాట. అంటే రేపు నుంచి తిరునాళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, ముందు రోజు ఇవన్నీ షాప్స్ అయితే పెట్టేశారు. ఇంకా జైంట్ వీల్ అవి రావాల్సి ఉంది. సో ఇది ఇక్కడ ఏమన్నా కొత్తగా కనిపిస్తాయేమో మనం చూద్దాం. మన తీర్థాల్లాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది అంతే. సో ఈ వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి, అవి పాలగుండ అంటారు దాన్ని. దాన్ని వాటర్లో వేసుకుని తాగితే చలవ చేస్తుందంట. ఇది గుగ్గిలం అండి, సాంబ్రాణితో కలిపి పొగ వేయడానికి వాడతారు కదా. ఫైనల్గా టీ అయితే తాగేసాం. ఇక్కడ చెరుకు రసం కూడా చేస్తున్నారు. Thank you for watching అండి. Please subscribe.